హాయ్ అండి అందరికీ, welcome to Palleturi family. ఇది అమ్మ కోసం తీసుకున్న నల్లపూసల గొలుసు అండి. ఇది తీసుకుని చాలా ఇయర్స్ అయిపోతుంది, కానీ ఇది హుక్ ప్రాబ్లం అని చెప్పి చేంజ్ చేస్తున్నాం అని చెప్పాను కదండి, పడిపోతుందని చెప్పి అయితే ఇది దగ్గరికి ఉండట్లేదు అనమాట, పడిపోతుంది. సో మేము లోకల్ షాప్లో మాకు తెలిసిన షాప్లోనే అడిగామండి. ఇంకా దానికి ఏం చేస్తాము, హుక్స్ మార్చుకోమన్నారండి. హుక్స్ మార్చడానికేమో మళ్ళీ లెంత్ సరిపోవట్లేదు. సో మళ్ళీ లింక్స్ చైన్ అటాచ్ చేసామనుకోండి 4 గ్రామ్స్ పడుతుందని చెప్పారు. ఇంకా అప్పుడు మనకి మనీ అడ్జస్ట్ కాకైతే సర్లే అని చెప్పి ఇంకా ఆగిపోయామండి. ఇంకా ఇలాగే ఇంకా గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో అయితే మేము 2 ఇయర్స్ బ్యాకే పెడదాం అనుకున్నాము దీన్ని అయితే. ఇంకా అప్పటి నుంచి కొంచెం ఆలోచిస్తూ ఆగిపోయామండి, మనకి లాస్ వస్తుందా ఏంటా అని చెప్పి మార్చాలనిపించలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా గట్టిగా ఉంది వస్తువు అయితే, పేరు పెట్టడానికి లేదు. చూసారు కదా, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. ఇంకా తప్పకైతే మేము గోల్డ్ స్కీమ్లో అయితే డిపాజిట్ చేసామండి దీన్ని, ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్లో. ఇంకా నాకైతే పెండెంట్ అయితే అసలు ఇవ్వబుద్ధి కాలేదు, పెండెంట్ అయితే ఉంచేసామండి, మళ్ళీ గొలుసు తీసుకున్నప్పుడు ఉంటుందని చెప్పి అయితే ఇంకా లాంగ్ లెంత్ తీసుకుందాం ఈసారి అని చెప్పి అయితే ఇంకా చైన్ వరకే ఇచ్చేసామన్నమాట. సో మేము GRT జ్యువెలర్స్కే వెళ్ళామండి ఇవ్వడానికి దీన్ని, అక్కడ తీసుకున్నాం కదా. సో అక్కడ కూడా గోల్డ్ డిపాజిట్ స్కీమ్ ఉంది. ఇది చైన్ వరకే 16 గ్రామ్స్ ఉంది కదా, సో చైన్ వరకే ఇస్తాము అని చెప్పాము, ఓకే అన్నారు. ఇంకా అన్న తర్వాత మనకి ఎంతైతే అంటే ఇంకా మనకి పూసలు అవి తీయడం అట్లా ఏమి ఉండదండి, అక్కడే తీసుకున్నాం కాబట్టి నెట్ వెయిట్ ఎంత ఉందో అంత చూసుకుని వాళ్ళు మనకి ఎంత గోల్డ్ వాళ్ళైతే ఇచ్చారో అంత గోల్డ్కి డిపాజిట్ చేసుకుంటాము. బట్ ఈరోజు మనకి గ్రామ్ ప్రైస్ ఎంత ఉందో అంతకి లాక్ చేయరంటండి, మనం తీసుకునే రోజు ఎంత ఉందో కాస్ట్ అంతకు తీసుకోవాలంట. ఈరోజు మనం గోల్డ్ ఇచ్చేసి ఈరోజు మనకి 6000 ఉందనుకోండి, 11 మంత్స్ తర్వాత మనది ఒకవేళ మనకి 1 గ్రామ్ గోల్డ్ 8000 అయిందనుకోండి, 8000 రేట్ పెట్టి తీసుకోవాలంట. అసలు ఇదేమన్నా బాగుందండి? మనమేమో 6000కి ఇవ్వటం ఏంటండి, వాళ్ళదేమో వాళ్ళ దగ్గర పెట్టుకుని మన బంగారం 11 మంత్స్ తర్వాత మనకి ఆ రోజు రేటుని బట్టిస్తారంట. ఇదైతే మాకు అసలు నచ్చలేదు, ఎంత అడిగినా కానీ ఇంకా ఆల్ రూల్స్ అంతే అని చెప్పారు. అదేమంటే వేస్టేజ్ అది ఉండదు కదా అంటున్నారు. దాని బదులు వేస్టేజ్ గ్రాముకి 2000 పడే కాడికి ఇప్పుడే మనం వేస్టేజ్ పెట్టుకుని అయితే తీసుకోవచ్చు కదా, మాకు అసలు నచ్చలేదని చెప్పి అయితే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయామండి. అంటే మనకి అక్కడే తీసుకున్నాం కాబట్టి సో గోల్డ్ అంతే వస్తుంది కదా అనుకున్నాము. ఇంకా GRTలో అయితే ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అసలు నచ్చలేదు. ఇంకా తిరిగి అయితే CMRకి వెళ్ళాము. CMRలో చెక్ చేసుకోవాలని చెప్పారండి. పోస్టులు అయితే అవి తీసేసి వాళ్ళు గోల్డ్ చెక్ చేసుకుని అయితే తీసుకుంటామని చెప్పారు. అంటే మనకి లాక్ చేస్తాం, ఈరోజు ఎంత రేట్ ఉందో సో దానికే లాక్ చేస్తా ఉన్నారండి. మనం 11 మంత్స్ తర్వాత వితౌట్ వేస్టేజ్ ఇంకా మేకింగ్ ఛార్జెస్ లేకుండా తీసుకోవాలి, GST పడుతుందని చెప్పారు.
ఇంక మనమైతే స్లిప్ కూడా రిసిప్ట్ కూడా తీసుకెళ్ళానండి. ఇంకా వాళ్ళ షాప్లో కాదు కాబట్టి వాళ్ళైతే పూసలన్నీ తీసి చెక్ చేసుకుంటారు. ఎక్కడైనా అంతే, స్టోన్స్ ఉన్నా పూసలు ఉన్నా మొత్తం అయితే తీసేస్తారు. అవి ఎలా తీసేస్తారో కూడా నేను వీడియో తీసానండి, దాన్ని కూడా షేర్ చేస్తాను. లాస్ట్ వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నాకు అంటే మనకి 16 గ్రామ్స్కి గోల్డ్ ప్రైజ్ వేశారు కదా GRTలో తీసుకున్నప్పుడు, నల్లపూసలు గొలుసు మనం తీసుకున్నప్పుడు పూసలు ఇదనే కాదండి, కొన్ని కొన్ని లోకల్ షాప్లో కూడా మోసాలు అయితే జరుగుతాయి. నాకు 16 గ్రామ్స్ వేశారు కానీ దీనిలో అయితే నాకు కొంత లాస్ వచ్చిందండి. అంత నెట్ వెయిట్ అయితే రాలేదు, గొలుసు కూడా ఎక్కువగా పెట్టుకున్నది లేదు, అందులో అరిగిపోయేది కూడా ఏం లేదు. సో మాకైతే కొంత అయితే తక్కువే వచ్చింది నెట్ వెయిట్లో. ఇంకా ఇక్కడ CMRలో అయితే మనకి పూసలన్నీ తీసేసి అయితే కాల్చారండి. దీన్ని అయితే మెల్ట్ చేయలేదు, కాల్చారు. కాల్చితే అట్లా డస్ట్ అంతా పోతుందని చెప్పారు. ఇంకా దాన్ని వేయింగ్ చేసుకుని అయితే ఇంకా వాళ్ళు డిపాజిట్ చేసుకున్నారండి. ఆ రోజు మనకి ఎంత మనీ వస్తుందో సో అంతకైతే లాక్ చేసేసి మనకి ఎన్ని గ్రామ్స్ అయితే ఓల్డ్ గోల్డ్ ఉందో అన్ని గ్రామ్స్ అయితే మనకి 11 మంత్స్ తర్వాత వేస్టేజ్ ఇంకా మేకింగ్ ఛార్జ్ లేకుండా తీసుకోవచ్చు. GST అయితే పే చేయాలన్నమాట. ఇంకా అది మనకు ఒక రిసిప్ట్ లాగా ఇస్తారు. ఆ రిసిప్ట్ని అయితే మనం మళ్ళీ 11 మంత్స్ తర్వాత తీసుకునేటప్పుడు తీసుకెళ్ళాలండి. ఆ రిసిప్ట్ ఉంటేనే మనకి గోల్డ్ ఆర్నమెంట్ అనేది ఇస్తారనమాట. దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో గోల్డ్ డిపాజిట్ ఎలా చేస్తారో అర్థమైంది కదా. ఇది ఒకటే కాదండి, మన దగ్గర క్యాష్ ఉందనుకోని దాన్ని కూడా క్యాష్ డిపాజిట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఒకవేళ 1 lakh rupees ఉందనుకోండి, ఆ రోజు రేట్ని బట్టి మనకి ఎన్ని గ్రామ్స్ వస్తుందో అన్ని గ్రామ్స్కి అయితే మనకి లాక్ అయిపోతుంది. సో మనం అలా లాక్ చేసుకుని 11 మంత్స్ తర్వాత గోల్డ్ ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు వేస్టేజ్ లేకుండా. ఒకవేళ క్యాష్ ఉన్న వాళ్ళు ఇప్పటికిప్పుడే మనం ఆర్నమెంట్ తీసుకుంటే కనుక మనకి వేస్టేజ్ పడుతుంది కదండి, మనం చాలా లాస్ అయిపోతాము. మిడిల్ క్లాస్ వాళ్ళు అందులో చాలా కష్టపడి తీసుకుంటాం కదండి. సో అలాంటప్పుడు మనకి వేస్టేజ్కి అంత మనీ వేస్ట్ అయిపోతే చాలా బాధగా ఉంటుంది. ఆర్నమెంట్ తీసుకున్నామన్న హ్యాపీనెస్ కూడా ఉండదు, అంత లాస్ అయిపోయామని చెప్పైతే. సో అలాంటప్పుడు అయితే మనం ఇలా డిపాజిట్ స్కీమ్లో జాయిన్ అయ్యామనుకోండి, మనకే బెనిఫిట్ కదా, వేస్టేజ్ లేకుండా వస్తుంది. ఇప్పటికిప్పుడు తెచ్చేసి పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. సో అదన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము CMRలో అదే చైన్ చేంజ్ చేస్తున్నప్పుడు చెప్పాను కదా, ఇలా అయితే పూసలు అయితే అక్కడ ఒక రాయి ఉంది కదండి, దాంతో అయితే పూసలను అయితే పగలగొట్టేశారు. ఇంకా అది చూస్తుంటే చాలా బాధగా అనిపించిందండి. ఇంకేం చేస్తాం చూడండి, పూసలన్నీ పోయిన తర్వాత ఎంత గోల్డ్ షైనింగ్గా కనిపిస్తుందో చైన్ అయితే. చైన్ అంతా లోపలే ఉందండి, 5 లైన్స్ చైన్ అదైతే. పైన పూసలు దానిలో గుచ్చారనమాట, సన్న చైన్లో సన్న పూసల్ని గుచ్చి అయితే దాన్ని అల్లికలాగా వెళ్ళారనమాట. చూడండి మొత్తం గోల్డ్ దగదగలాడిపోతుంది పూసలు తీసేస్తే.
ఒకవేళ ఎవరికైనా పెద్ద ఆర్నమెంట్ తీసుకోవాలని ఉందనుకోండి, మన దగ్గర కొంత అమౌంట్ ఉందనుకోండి, ఫస్ట్ మనం కొంత అమౌంట్ని ఇట్లాగా గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టేసుకుని తర్వాత మనం ఎంతో కొంత స్కీమ్ కట్టుకున్నాం అనుకోండి మంత్కి ఇంత అని చెప్పి అయితే, సో మనం డిపాజిట్ చేసినప్పుడు కొంత గోల్డ్ అయితే లాక్ అయి ఉంటుంది కదండి, దీంతోపాటు మనకి స్కీమ్లో అమౌంట్ వస్తుంది కదా, దాన్ని పెట్టి అయితే కొంచెం పెద్ద వస్తువు అయితే తీసుకోవచ్చు. ఇలా కనుక మనం ప్లాన్ చేసుకుంటే పెద్ద వస్తువు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, పట్కర్తోటి నక్కుతున్నారు, పూసల్ని పగలు కొడుతున్నారు. ఇదంతా మనకి షాప్ లోపలే చేశారండి, ఆచార్ గారి దగ్గర పంపించడం అదేం లేదు. తను షాప్లో ఓ పక్కన ఉన్నారనమాట. మనం ఇంకా ఇలా ప్రాసెస్ చేస్తున్నంతసేపు అయితే ఏదో తెలియని బాధగా అనిపిస్తుంది గొలుసును చూస్తుంటే అయితే. చూడండి మొత్తం అయితే పూసలు తీసేశారు. ఇంకా ఎక్కడో ఒకటి 2-3 చోట్ల ఉన్నాయని తనైతే చూసి తీస్తున్నారనమాట. చూడండి ఆర్నమెంట్ అయితే ఎలా ఉందో, మొత్తం ప్యూర్ గోల్డ్ అనమాట. ఇప్పుడు ఇది తీసి చూస్తున్నాను బాగుంది కదా అంటూ. సో తనైతే తీసుకుని మళ్ళీ దీన్ని కాలుస్తున్నారండి ఇప్పుడు. ఇంకా దీన్ని మెల్ట్ చేయడం అదేం ఉండదంట. దీనిలో ఏదైనా డస్ట్ ఉన్నా, ఏదైనా పూసలు పగల కొడుతున్నప్పుడు డస్ట్ లాగా ఎగిరి పడుతుంది కదా, అది ఉన్నా మొత్తం పోతుందంట. ఇలా కాలుస్తున్నారు అంతే. ఇంకా దీన్ని మెల్ట్ చేయలేదు, ఏం చేయలేదండి. ఇంకా వెయిట్ అయితే చూసుకుని డిపాజిట్ చేసుకున్నారు. ప్యూరిటీ తెలుస్తుందండి దీనిలోనే. ప్యూరిటీ మిషన్ అయితే ముందే చెక్ చేశారు. తర్వాత వెయిట్ చూసుకుని అయితే మనకి బాండ్ పేపర్ అయితే ఇచ్చారనమాట. ఇంక ఇక్కడ వెయిట్ అయితే చూడండి, ఇప్పుడు 16 గ్రామ్స్కి ఇంతే వచ్చింది. ఇది కూడా మనకి పూర్తిగా ఇవ్వలేదండి, పైన డస్ట్ కింద అని చెప్పి 69 మిల్లీగ్రామ్స్ అయితే తీసేశారు. సో మాకు 15.7 గ్రామ్స్కి అయితే బాండ్ ఇచ్చారనమాట, రిసిప్ట్ అనేది ఇచ్చారు. సో నేను అక్కడైతే కొన్ని మోడల్స్ చూశానండి. నా దగ్గర పెండెంట్ అయితే ఉంచేసాను కదా, ఆ పెండెంట్కి సెట్ అవుతాయి లేదని చెప్పి అయితే కొన్ని చైన్స్, లాంగ్ చైన్స్ చూశాను కొంచెం ఐడియా కోసం అని చెప్పి అయితే. కానీ నేను ఇన్ని అంటే ఇక్కడ చూసినవన్నీ 20 గ్రామ్స్ అలాగ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే ఈ చైన్ మెల్ల వేసుకుని చూస్తున్నాను. ఇదైతే 21 గ్రామ్స్ ఉందండి చైన్, పెండెంట్ అయితే మాదేనమాట. సో ఇలా కొన్ని చైన్స్ అయితే చూశానండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye అండి.